Hello everyone, this is Johari. Welcome back to my channel. ఈరోజు మా ఆర్కేఎస్ఆర్ గవర్నమెంట్ హై స్కూల్లో 76th republic day celebration కోసం అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. డెకరేషన్ నిన్న కాస్త చేసినాము, బట్ ఈ మంచు డేస్ కదా, చూడండి మా స్కూల్ గ్రౌండ్ అంతా ఫుల్ ఫాగ్, మంచుతో కప్పబడిపోయింది. అసలు చెట్ల మీద నుంచి అయితే వర్షం బిందువులా కురుస్తున్నాయి, కానీ అది వర్షం కాదు, మంచు బిందువులు. కాసేపు నిల్చుకుంటానే అసలు తడిచిపోతా అన్నాము, అంత ఇదిగా ఉంది. సో డెకరేషన్ ఈరోజు చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము ఈరోజు చేస్తున్నాము. ఇప్పుడు టైం 8 o'clock వస్తూ ఉంది. టీచర్స్ కొంతమంది వచ్చాము, పిల్లలు వచ్చారు.
ఉమేష్, come here. డిఫరెంట్గా ఉంది టీ షర్ట్, తీద్దాం. I love my India అని చెప్పు.
పట్టుకో, మళ్ళీ పట్టుకో.
I love my India.
I love my India.
జై హింద్.
జై హింద్.
చూడరా ఈ పని.
మేరా భారత్ మహాన్.
మేరా భారత్ మహాన్.
గట్టిగా చెప్పు, నేను చెప్పిస్తే ఏం చెప్తావు? నువ్వే చెప్పు, ఏమేమి తెలుసో. జోష్గా చెప్పాలి.
పని ఇది ఎవరి
అంతే మేడం.
మొత్తం చెప్పు, ఒకసారి చెప్పు.
I love my India.
చూపి ఇట్లా.
మేడం.
ఇలా చూపి. I love my India.
I love my India. జై హింద్.
మేరా భారత్ మహాన్.
మేరా భారత్ మహాన్.
ఎస్, హమారా భారత్ మహాన్.
నాకు తెలియదు నీకు. దాన్ని పైకి మార్చి పెట్టు. ఇట్లా పోయిరా, ఉడుక్కు పోయిరా, దాన్ని ఉడుక్కి పోయాలి. ఆ నుంచి పోసి ఉడుక్కి పోసి కింద పడకుండా వెడల్పు చేయరా.
మా స్కూల్కి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే పక్కనే ఒక రాజకుమారస్వామి కోట అనేది ఉంది. యాక్చువల్గా ఆ కోటలోనే ఒకప్పుడు స్కూల్ అండ్ కాలేజ్ నడుస్తూ ఉంది, బట్ ఇప్పుడు క్లోజ్ చేశారు. ఆర్కియాలజీ వాళ్ళు అండర్టేక్ చేసుకున్నారు.
Thank you ma'am. Same to you, thank you.
మధ్యలో త్రాగు, దాన్నే ఉంది. పట్టుకు కిందకి పట్టుకుంది. రారా. దానికి ఎడ్జిలో కట్టి అంది. ఆడికి పట్టుకుంది. పో, పైకి పో. చెమ్మలో పడిపోయినాయి. ఏ, అటు పోరా, దూరం పంపించింది ఆడికి. వాడికి రారా, ఆడికి ఎడ్జికి ఇంకా రారా, రారా, రారా. ఒకవేళ మిగిలితే ఎక్కువ మళ్ళీ ఇంకో దానికి.
తీయద్దులేవే, బాగుండదు.
మేడం.
ఏమో నాకు ముగ్గు మాత్రం.
All of you say happy Republic Day.
Thank you, ma'am.
మీరు చెప్పండి happy Republic day.
Republic Day.
Good. నమస్తే రా నవాజు.
Happy Republic Day.
ఏడా చెప్పు Salman.
Happy Republic Day.
Happy Republic Day. ఏడా పాపలు ఎక్కడ వాళ్ళు? భరతమాతలు. వద్దు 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 వద్దు.
Happy Republic Day.
కూర్చోండి.
Happy Republic Day.
Very nice. Flag ఇవ్వ పాపకి.
ఇక్కడ చూడండి, మా fourth class students Harika and Tanushree Bharatmata గెటప్స్లో వచ్చేసినారు. ఈ పాప హారిక, తను చక్కగా డాన్స్ వేస్తుంది, folk dancer.
Same to you. Happy Republic Day చెప్పండి. అదే అదే కోతి చేస్తాను. నెహ్రూ కదా, నువ్వు కూడా జాయిన్ అవ్వు. చెప్పురా డైలాగ్ ఏదైనా చెప్పురా. ఆయన అంటే సిగ్గుపడతాడా? పాడు మీ. Sir, good morning sir. Good morning sir. చూస్తాను సార్.
ఇట్లా కొంచెం బాడీ కనబడాలి అప్పుడు కదా గాంధీ.
వస్తున్నా వస్తున్నా. ఓకే ఓకే.
బక్క గాంధీ అని కనబడుతుంది.
ఒక్క నిమిషం. చోట చోటాకే.
వాడు కూడా.
చెప్పాలి. What is your role? Say loudly. Gandhi. Tell full name.
Mahatma Gandhi. Mahatma Gandhi.
Where is your spectacles? Spectacles, spectacles ఎక్కడ?
వేసుకుంటాడు వాడు. గాంధీ, ఆ గాంధీ కూడా ఒకటిరా.
Where is your watch?
వేసుకుంటాడు ఈయన కొంచెం గాంధీ కదరా పాపం. ఇప్పుడు ఇచ్చేయాల వచ్చింది.
సరే కానీ where is your watch? ఎందుకు గాంధీ తాత వాచ్ వేసుకుంటారు చెప్పండి, చెప్పండి. తెలుసా? Punctual. He's a punctual man. Punctual అంటే?
ఇంకో వాడు వచ్చిందా?
నువ్వు ఎవరమ్మా?
మళ్ళా వాడు వాడు
భరతమాత. Modern Bharatmata without sari. Nehru, Chacha Nehru. Where is your rose flower?
Sari weight అంట మేడం.
Okay sir.
నగలు not wait అంట.
Soldier, very good.
ఆ తల్లి గాంధీ ఇచ్చేవాడికి పాపం.
Say happy Republic Day to all. Happy Republic Day చెప్పండి ఒకసారి.
బోలో భారత్ మాతాకి జై అని.
చెప్పండి.
ఇంకా గట్టిగా చెప్పు.
Sir, very good. Happy Republic Day to all.
షణ్ముఖ నేను.
జరగండి. Don't talk.
నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన
ఏం కాదులే, వాళ్ళు లేకుండా చూసేస్తాను. అరటిపండు ఉందా మేడం? ఒకటి తీసుకోమ్మా, చెక్కేద్దాం.
ఉంది, ఉంది, ఇక్కడ ఉంది. దీంట్లో పెట్టేస్తారా?
ఇలా కింద పెడదాం, కింద పెడదాం సార్ దాంట్లో.
మళ్ళీ దీని మీద రాలుతుంది ఏమో కదా, దీంట్లోనే రానిద్దాం సమస్య.
రండి మేడం. రావాలా మేడం? వద్దు సార్, వద్దు చాలు. అదే మేడం, రెండుగా వద్దనే madam.
Flag salute. Order. Flag salute. Order. Flag salute. Order. Flag off.
विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा। सदा शक्ति बरसाने हमारा हमारा सारे जहां से।
Slow slow slow.
हम बुलबुले के इसकी ये गुलसिता हमारा हमारा सारे जहां से अच्छा।
స్పీచెస్ ప్రిపేర్ అయిన పిల్లలు స్టేజ్ మీదకి రావాలి. ఇక్కడికి వచ్చేయండి.
ఇట్లండి గర్ల్స్ ఇట్రా.
గుడ్ మార్నింగ్ మా. ఈరోజు
ఇక్కడేమో మా పిల్లల కోసం రేష్మా వాళ్ళు గ్రీన్ కలర్ టేస్టీ టేస్టీ కేసరి ఎక్కువ జీడిపప్పులు అండ్ ఎండు ద్రాక్ష వేసి చేశారు.
మనకి మన ఇంట్లో చేసుకునే పండగలు అయితే ఒక రకమైన పండగలు, అందరము ఈ సంస్థలో చేసుకునే పండగ ఒక రకమైన పండగ. ఈ పండగకి విచ్చేసినటువంటి పాఠశాల తరఫున పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు ఈ republic day సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు. అప్పుడు పూర్తి స్వతంత్రాన్ని ఇవ్వకుండా ఇంకా బ్రిటిష్ సామ్రాజ్యంలోనే ఉండేటువంటి రోజులవి. ఆ తర్వాత మన దేశానికి రాజ్యాంగం అనేసి ఒకటి రాసుకొని రాజ్యాంగం ద్వారా మన దేశాన్ని మనమే పరిపాలించాలనేసి రాజ్యాంగాన్ని రాసినటువంటి మహానుభావులు ఇందాక మనము ఒకసారి స్మరించుకున్నాము. మన బ్లడ్ కూడా గడ్డ కట్టేసి మన స్కూల్లో మన టీచర్లు కంటిన్యూ చేస్తాను. Thank you. Tulasi Babu సార్ని మాట్లాడవలసిందిగా కోరుచు.
వేదికను అలంకరించిన ప్రధానోపాధ్యాయులు గారికి, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవం వచ్చింది, రిపబ్లిక్ దినోత్సవం వచ్చింది. మన తర్వాత 15 ఏళ్ళ తర్వాత కాబోయే యువతంతా కూడా నిర్వీర్యమైపోయి ఇతర దేశాలు మనల్ని తిరిగి ఆక్రమించుకునే ప్రమాదం ఉంది. కాబట్టి మీరంతా కూడా చాలా శక్తివంతంగా తయారవ్వాలి, చదువు బాగా చదువుకోవాలి, మంచి ఆలోచనలు పెంపొందించుకోవాలి, మంచి బుక్స్ చదవాలి, స్వాతంత్రోద్యమ నాయకుల జీవిత చరిత్రలు చదవాలి. చాలా శక్తి ఉంది, అమితమైన తెలివితేటలు ఉన్నాయి. వాటిని ఉపయోగించుకొని మొన్న ఒక కలెక్టర్ ఒక కాలేజీలో చెప్పినట్టు హైయెస్ట్ జాబ్ చేయడానికి, హైయెస్ట్ సర్వీస్ చేయడానికి ప్రయత్నించండి. Thank you.
ప్రధానోపాధ్యాయుల వారికి, సహ ఉపాధ్యాయులకు, పిల్లలందరికీ ganatantra dinostsava శుభాకాంక్షలు. గేమ్లోకి పిలిచినప్పుడు ఒక్కొక్క రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళంతా నేను ఈ రాష్ట్రానికి చెందిన దాన్ని, నేను ఈ రాష్ట్రానికి చెందిన వాడిని, I am from Madhya Pradesh, I am from Andhra Pradesh, I am from Meghalaya, I am from Tamil Nadu, I am from Jharkhand, I am from Assam. ఆ విధంగా చెప్తా ఉంటే వాళ్ళ కోచ్ ఏం చెప్పాడంట, మీరంతా పక్కకు పోండి అన్నాడు. ఏం చెప్పాలని?
We are Indian.
Indian, I am Indian అని చెప్పి, నేను భారతీయుడిని అని చెప్పే ఆ భావాన్ని మనం పెంచుకోవాలి ఫస్ట్. సరే, దేశం అంటే వెరీ గుడ్, చక్కగా చెప్తున్నారు. కాబట్టి
కూర్చోండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మీద ఉన్నటువంటి పెద్దలకు వందనాలు మరియు పిల్లలకు ఆశీస్సులు. హిందువుల పవిత్ర గ్రంథం ఏదినైనా?
Bhagavad Gita.
Bhagavad Gita. క్రైస్తవుల పవిత్ర గ్రంథం బైబిల్. ముస్లింల పవిత్ర గ్రంథం ఖురాన్. భారతీయుల పవిత్ర గ్రంథం ఏదైతే తెలుసా?
Constitution book.
ఆ?
Constitution book.
భారత రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా. భారత రాజ్యాంగం మన అందరి యొక్క పవిత్ర గ్రంథం. Irrespective of caste, religion, gender, economic status, all are respect the book, the Constitution of India. This is the holy book of all Indians. ఈ భారత రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచి ఉన్నాయో వాటిని అనుసరించే భారతదేశం యొక్క పూర్తి పరిపాలన జరుగుతుంది. మీరందరూ కూడా రేపటికి భారతదేశానికి ఒక విలువైనటువంటి సంపద, విలువైనటువంటి సంపద. ఈ విలువైనటువంటి సంపద మంచి పౌరులుగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత స్కూల్స్లో ఉన్నటువంటి స్కూల్ పరిసరాల్లో ఉంటుంది. చదువుకోవడానికి చేరడం నీ హక్కు, చక్కగా చదువుకోవడం నీ బాధ్యత. బాధ్యతల గురించి ఎవరైతే ఆలోచిస్తారో తప్పకుండా వాళ్ళు అట్టడుగు స్థాయిలో ఉండనే ఉండరు. జై హింద్, జై భారత్. Thank you.
పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, విద్యార్థులకి అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రజెంట్ దాదాపు 440 ఆర్టికల్స్ ఎన్నున్నాయి? 440 పైన ఆర్టికల్స్ ఈరోజు మన రాజ్యాంగంలో ఉన్నాయి. మరి ఇంత గొప్ప రాజ్యాంగాన్ని మనం అమలుపరుచుకున్నాం ఎప్పుడు? 1950 జనవరి 26. చెప్పండి, 1950 జనవరి 20. అప్పుడు 1927 సంవత్సరంలో బ్రిటిష్ పార్లమెంట్లో భారత వ్యవహారాల కార్యదర్శిగా పనిచేసినటువంటి బ్రిటన్ మంత్రి ఏమన్నాడో తెలుసా? ఆయన పేరు లార్డ్ బిర్కేస్ హెడ్. ఆయన భారతీయులను అవహేళన చేస్తూ, అవమానిస్తూ ఒక కామెంట్ ఇచ్చారు.
మీరు స్వతంత్రం స్వతంత్రం అంటున్నారు, దేశాన్ని పరిపాలించాలంటే ఒక రాజ్యాంగం కావాలా? భారతదేశంలో రాజ్యాంగాన్ని తయారు చేసేంత వివేకవంతులు ఉన్నారా అని ఒక ఛాలెంజ్ చేశారు పార్లమెంట్లో. దాన్ని భారత నాయకులు ఛాలెంజ్గా తీసుకొని 1928లో జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ తండ్రి మోతీలాల్ నెహ్రూ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఒక చిన్న రాజ్యాంగాన్ని మనం రచించుకున్నాం. దాన్నే మనం నెహ్రూ రిపోర్ట్ అంటాం. ఏమంటాం? దాంట్లో సభ్యుల్ని ఎన్నుకున్నాం. ఆ సభ్యులు భారత రాజ్యాంగాన్ని తయారు చేయడం ప్రారంభించారు. దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు సమయం పట్టింది భారత రాజ్యాంగం రచించడానికి. 7th class 64 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు, రాజ్యం చేసి ఇచ్చారు. ఈరోజు భారతదేశంలో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము భారతదేశం.
ప్రధానోపాధ్యాయులు గారికి, అలాగే ఇండియన్ గవర్నమెంట్ ప్రజలు దేశమంతా ఇంప్లిమెంట్ చేస్తాను. ఏంటంటే 75వ ఆజాదీ కా అమృత్ మహోత్సవం, అందులో భాగంగా చాలా విషయాలు మనకు తెలియకనే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఏంటంటే జై జవాన్ జై కిసాన్ లాగా జై విజ్ఞాన్ అనేటువంటి ఒక మిషన్ అనేది ఇంప్లిమెంట్ చేస్తూ అన్ని రంగాల్లో ఉండే వాళ్ళకి అర్థమవుతుంది. భారతదేశము ఒకప్పుడు అన్ని విషయాలకి వేరే దేశాల మీద ఆధారపడకుండా వికసిత్ భారత్, ఇప్పుడు వందే భారత్ ఎక్స్ప్రెస్లు వచ్చాయి. అంటే అక్కడ థీమ్ ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ థీమ్ ఏంటంటే భారతీయులు ఏ మాత్రము శక్తిహీనులు కాదు, చాలా తెలివైన వాళ్ళు, చాలా బలవంతులు, సరైనటువంటి విజ్ఞానాన్ని కానీ సరైనటువంటి టెక్నాలజీ కానీ అందిపుచ్చుకోగలిగితే ప్రపంచ దేశాల్లో పోటీపడి ముందుకు వెళ్ళగల సామర్థ్యం ఉన్నవారు అనేసి అనేక రంగాల్లో ఇంప్లిమెంట్ చేస్తూ స్టార్టప్స్, ఇప్పుడు సాఫ్ట్వేర్ కూడా స్టార్టప్స్ ఎక్కడ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకి కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you sir.
Good morning everyone. Respected headmasters and teachers, all my dear friends, I wish you a all happy Republic Day. Constitution of India Preamble, we the people of India having due to ourselves this Constitution. Thank you.
వేదికపై ఉన్న పెద్దలందరికీ మరియు ఉపాధ్యాయులకు, నా తోటి మిత్రులకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నవంబర్ 26న మన రాజ్యాంగ పరిషత్లో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాం. ధన్యవాదాలు.
My name is Harika. Today is January 26 and Today, Republic Day. Republic Day is a national festival of India. On this day, thanks.
నీకు జగన్నాథ ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు జయము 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 భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జములు స్థావాలు పసిడి పంట క్షేత్రాలు పంచ.
ముందుగా అందరికీ శుభోదయం. వేదికను అలంకరించిన ప్రధానోపాధ్యాయులకి మరియు ఉపాధ్యాయులకి నా యొక్క వందనాలు. నా తోటి విద్యార్థులకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం కూడా భారత అభివృద్ధిలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్, జై భారత్.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నాతోటి పిల్లలకు ముందుగా
గణతంత్ర
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు ఎస్ మొహమ్మద్ ఇర్షాద్. ఈరోజు మన గణతంత్ర దినోత్సవ 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము.
గౌరవనీయులైన ఉపాధ్యాయులు గారికి నా నమస్కారాలు. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు కె నేతాజీ, 9వ తరగతి చదువుతున్నాను. ప్రతి సంవత్సరం
My name is Pushkar. I am studying 4th class, RKSR Government High School in Karveti Nagaram. Today is 26 January. Today we celebrate our Republic Day. I wish you all a very happy Republic Day. Republic Day is our national festival. Today the Constitution of India came into first in 1950. We much, much always respect our Constitution. I love my country very much. I am proud to be an India. Jai Hind, Jai Bharat.
Very good.
Fourth class without paper చాలా చక్కగా మాట్లాడాడు. దానికి కారణం ఏంటంటే ప్రాక్టీస్. 3-4 డేస్గా ముందుగానే ప్రాక్టీస్ చేశారు కాబట్టి చక్కగా మాట్లాడాడు.
సరే.
సో వీరిని అందుకే చెప్పింది, పెద్ద పిల్లలు చిన్న పిల్లల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది.
కేకాలిరా.
దానికి కారణం ఏమంటే వాళ్ళకి దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంది, మీకు లేదు.
Good morning everyone. My name is Mana. I am studying 4th class, RKSR Government High School. Jai Hind, Jai Bharat. Thank you to all.
Very good.
Good morning everyone. My name is G. Nihali. I am studying 4th class RKSR Government High School, Karveti Nagaram. Today is 26 January. Today we celebrate our Republic Day. I wish you all a very happy Republic Day. Republic Day is our national festival. Today the Constitutions of India came into. Good morning everyone. My name is E. Lokeswari. I am studying 4th class in Karvet Nagaram
RKS
Government High School. Great day for every Indian. Thank you. Jai Hind, Jai Bharat.
Very good.
Today is 26th January. We are celebrating Republic Day. Republic Day is a national festival.
రివ్వురివ్వున సాగిపో రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రండి ఓ బాలులార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలులార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేయ. రివ్వురివ్వున సాగిపో రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా.
ఎవరు చెప్పారు?
రివ్వురివ్వున సాగిపో రంగు రంగుల జెండా, మన రంగు రంగుల.
ఎవరు నేర్పించారు?
26 January and we are 76th Republic Day of Nation. Republic Day is a national festival of India. We are celebrate this day with great pride and happiness.
All my dear friends, my name is Afsa and I wish you all a very happy Republic Day. Today is 26 January and we celebrating 76th Republic Day. Republic Day is a
Bharat Mata ki, Bharat Mata ki.
So మా RKSR government high స్కూల్లో 76th republic day అయితే ఈ విధంగా జరిగింది. ఇంకా లాస్ట్లో నేషనల్ అంతా పాడేసినాక పిల్లలందరికీ చాక్లెట్స్ అండ్ స్వీట్స్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఓకే అండి, ప్రోగ్రామ్ మొత్తం చూసినారు కదా, ఎలా ఉంది? నచ్చిందా? నచ్చింది తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంకా మా స్కూల్ గురించి, మా ప్రోగ్రామ్ గురించి మీ కామెంట్స్, మంచి కామెంట్స్ డ్రాప్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా నా ఛానల్ని విజిట్ చేయండి, అన్ని వీడియోస్ వాచ్ చేయండి. ఇంకా తప్పకుండా నాకు సపోర్ట్ అందిస్తారని నేను హోప్ చేస్తున్నాను. Thanks for watching. Bye.